ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు రెండు తెలుగు రాష్ట్రాలు అన్నీ కూడా జలమయమైపోయాయి. ఎటు చూసినా కానీ నీళ్లతోటి నిండిపోయి సముద్రాన్ని తలపిస్తూ ఉన్నాయి. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలు వరదలు పోటెత్తడంతో తెలుగు రాష్ట్రాల లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ముఖ్యంగా తెలంగాణలోని ఖమ్మం, మహబూబాబాద్, ఏపీలోని విజయవాడ, కృష్ణా జిల్లాల పరిస్థితి మాత్రం చాలా అగమ్య గోచరంగా మారిపోయాయి. ఎటు చూసినా కానీ నీళ్లతోటి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అక్కడున్న ప్రజలందరూ కూడా. ఇక కనీస వసతులు కూడా లేక, అదేవిధంగా కూడు గూడు గుడ్డ అని తేడా లేకుండా ఏవీ లేకుండా అన్నీ కూడా ఆ యొక్క నీళ్ళలో కొట్టుకుపోవడంతో నిరాశలైపోయినారు అందరూ ఆడున్న వారంతా కూడా. ఇక వాగులు వంకలు పొంగి ప్రధాన రహదారులు కాళ్ళన్నీ కూడా చెరువులుగా మారడమే కాకుండా రాకపోకలు స్తంభించి అదేవిధంగా కరెంటు కూడా స్తంభించిపోవడం జరిగింది. అయితే ఈ మేరకు బిక్కుబిక్కుమంటూ బ్రతికి ఈడుస్తున్నటువంటి ప్రజలందరి కోసం కూడా టాలీవుడ్ చెందినటువంటి ప్రముఖులందరూ కూడా వారు ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నారు, వారు విరాళాలు ప్రకటిస్తూ ఉన్నారు. అయితే మొట్టమొదటిసారిగా మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయని తెలిసి కన్నీటి బాధతోటి అదేవిధంగా చాలా ఇబ్బంది పడుతున్న ప్రజలందరి కోసం Tollywood global star young tiger N T R కోటి రూపాయలు రెండు తెలుగు రాష్ట్రాలకు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క రాష్ట్రానికి యాభై లక్షల చొప్పున కోటి రూపాయలు ప్రకటించడం జరిగింది. తమ వంతు సహాయంగా చేయడం జరిగిందంటూ జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్పడం జరిగింది. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు తన యొక్క ట్విట్టర్ మాధ్యమాల్లో మాట్లాడుతూ, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల జరుగుతున్న వరద బీభత్సం నన్ను ఎంతో తీవ్రంగా కలిచివేసింది. అతి త్వరగా ఈ యొక్క విపత్తు నుండి తెలుగు ప్రజలు కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. వరద విపత్తు నుండి ఉపశమనం కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తీసుకున్న చర్యలకి నా వంతు సహాయంగా రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇస్తున్నానంటూ ప్రకటించడం జరిగింది ఎన్టీఆర్ గారు. ఎన్టీఆర్ గారు ప్రకటించిన ఆ యొక్క ప్రకటన చూసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, నా అల్లుడు ఇలాంటి పని చేస్తాడని నేను ఊహించలేదని, అదేవిధంగా నా అల్లుడు చేసిన పనికి నేను అతనికి సెల్యూట్ చేస్తున్నానని మొట్టమొదటిసారిగా తానే స్పందించి ఇలాంటి నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరమని, అదేవిధంగా రాష్ట్రంలో నిరాశలైన వారందరికీ కూడా ప్రతి ఒక్క రూపాయి కూడా అందుతుందని చెప్పడమే కాకుండా ఎన్టీఆర్ తరపున నేను అదేవిధంగా ఎన్టీఆర్ గారికి నేను రాష్ట్ర ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, అదేవిధంగా దేవుడిలా ఆంధ్ర ప్రజల కోసం కోటి రూపాయలు ఇచ్చాడని సందర్భంగా తారక్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు మన ముఖ్యమంత్రి.